వరంగల్ జిల్లా అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పునరాభివృద్ధి చెందిన వరంగల్ రైల్వే స్టేషన్ను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించనున్న నేపథ్యంలో వరంగల్ రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస శర్మ, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, పార్లమెంటు సభ్యులు డీకే అరుణ, ఈటల రాజేందర్, కడియం కావ్య, వరంగల్ నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, నాయిని రాజేందర్ రెడ్డి, యశస్విని రెడ్డి, జిల్లా collector doctor Satyasarada, G W M C commissioner doctor Ashwini Tanaji Wakade, railway ఉన్నత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం సందర్భంగా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, స్థానిక పార్లమెంట్ సభ్యురాలు సోదరి కావ్య గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి సీనియర్ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా వరంగల్ పుర ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక దేశంలో అన్ని రంగాల్లో కూడా ప్రపంచంలో ఇతర దేశాల్లో పోటీ పడే విధంగా పెద్ద ఎత్తున వికసిత్ భారత్ లక్ష్యంగా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నారనేటువంటి విషయాన్ని మనమంతా కూడా గ్రహించాలి. ఇందులో భాగంగా ఈ దేశంలో రైల్వేలను పెద్ద ఎత్తున అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచన, పెద్ద ఎత్తున డబ్లింగ్ లైన్లు చేపట్టారు, పెద్ద ఎత్తున వందే భారత్ రైలుని వినియోగంలోకి తీసుకొచ్చారు. రాబోయేటువంటి రోజుల్లో బుల్లెట్ ట్రైన్స్ ను కూడా ఈ దేశంలో ప్రవేశపెట్టడానికి ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని మనమంతా కూడా గ్రహించాలి. ఏదైతే రైల్వే స్టేషన్స్ ఉన్నాయో చాలా సంవత్సరాల పాటు అభివృద్ధి చెందని కారణంగా రైల్వే స్టేషన్లో అత్యాధునికమైనటువంటి సౌకర్యాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టడం జరిగింది. భాగంగా దాదాపు ఈ దేశంలో పదమూడు వందల రైల్వే స్టేషన్ లక్ష కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్, ఈవేళ మనం ప్రారంభోత్సవాలు జరుపుకునే మూడు రైల్వే స్టేషన్లు అయినా కానీ రాబోయేటువంటి రోజుల్లో మరొక ముప్పై మూడు రై ముప్పై ఏడు రైల్వే స్టేషన్లు ఈ విధంగా తెలంగాణలో మనం ప్రారంభోత్సవం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మనం కూడా గమనించాలి. ఇక్కడే పక్కన ఉన్నటువంటి కాజీపేట స్టేషన్ కూడా పాతి కోట్ల రూపాయలు అభివృద్ధి పరచడం జరుగుతాం. రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని రైల్వే స్టేషన్లు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. ఇవాళ కోచ్ ఫ్యాక్టరీని ఇవ్వడం జరిగింది, వరంగల్లో ట్రైబల్ యూనివర్సిటీని ఇవ్వడం జరిగింది.
వరంగల్ ఒక చారిత్రాత్మక నగరం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. ఇది కార్యక్రమాన్ని ఎవరు తీసుకున్నా అభినందించాల్సింది. నేను ఈవేళ ఆంధ్రప్రదేశ్ వెళ్ళాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లో సూళ్ళూరుపేట రైల్వే స్టేషన్ కూడా ఈవేళ వందే భారత్ అమృత భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం నుండి వరంగల్ వెళ్ళాలి అన్నప్పుడు నేను సూళ్ళూరుపేట వెళ్ళాలి అనేటువంటి ఆలోచన విరమించుకుని, అందరు మిత్రులు కలుస్తారు, ఒక చారిత్రాత్మక నగరం వరంగల్, ఈ ప్రాంతానికి వెళుతున్నాం అనేటువంటి ఆనందంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం అందరూ కూడా స్వాగతిస్తూ చక్కని ఆర్చితో ఈ ప్రాంతం యొక్క ఏదైతే కళా సాంప్రదాయాలు ఉన్నాయో, ఈ ప్రాంతం యొక్క అలవాట్లు ఉన్నాయో, సంస్కృతి కట్టుబాట్లు ఉన్నాయో వాటిని ప్రతిబింబించే విధంగా ఇవాళ ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నందుకు అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.